Welcome back to my channel Ajeyudu Jesus a.p. మన పరిశుద్ధ గ్రంథంలో పరలోక రాజ్యం గురించి వివరించబడింది. పరలోక రాజ్యం చూడడానికే రెండు కళ్ళు సరిపోవు. పరలోక రాజ్యం అనేది అత్యంత ప్రాధాన్యమైనది. నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానం చేయుడి. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. సిరతో యెహోవాను స్తుతించుడి. 33వ కీర్తన చూసుకుంటే మనం 1, 2 వచనాల్లో నీతివంతులారా యెహోవాను బట్టి ఆనందగానం చేయుడి అని ఉంది. స్వర్గంలో మనము దేవుని కోసము నిత్యము ఆరాధన చేస్తూ దేవునితో లీనమైపోయి దేవునికి మనము పాటలతో, ఆరాధనతో, స్తుతి గానాలు చేస్తూ స్వర్గంలో మనము జీవితాన్ని గడుపుతాము. ఈ పరలోక రాజ్యము ఎవరి స్వంతం అంటే నీతివంతులు, దేవుని యందు యథార్థత కలిగి ఉంటారా వారి సొంతము. పరలోక రాజ్యంలో మనము ఆదామును, హవ్వను, నోవాహును మరి ఇతర ప్రముఖమైన నీతివంతులు, యథార్థవంతులను మనము మన కుటుంబ సభ్యులను, మన బంధువులను అందరినీ కలవగలం స్వర్గంలో. వాళ్ళు దేవుని నమ్ముకొని యథార్థవంతంగా జీవించిన వారిని మనము అక్కడ కలుసుకొని మాట్లాడగలం. ఇది ఎలా సాధ్యమంటే కేవలం దేవుని నమ్ముకొని యథార్థవంతులుగా నీతితో జీవించే వారికి మాత్రమే ఇది సొంతమవుతుంది. పరలోక రాజ్యము అనేది దేవుని ఎదుట మనము అక్కడ దేవునికి కీర్తి, ఘనత, స్తుతులు చెల్లిస్తూ నిత్యము అక్కడ మనము ఆనందగానం చేస్తూ దేవుని యందు భయభక్తులతో భూమి మీద చేస్తే స్వర్గంలో మనము దేవుని ఎదుట పరలోక రాజ్యంలో స్తుతిగానాలు చేయగలం. పరలోక రాజ్యము బహు సుందరంగా ఉంటుంది. పరలోక రాజ్యంలో దేవదూతలు కలవు. దేవదూతలు నిత్యము స్తుతి గానాలు చేస్తూ దేవుని యందు వారు విశ్వాసంతో, దేవదూతలు విశ్వాసంతో దేవునికి ఇష్టులుగా ఉండి దేవుడి ద్వారా యుద్ధములు చేస్తారు. దేవదూతలు అనేక మార్లు యుద్ధాలు దేవుడి కోసం చేశారు. దేవదూతలు స్తుతి గానాలు చేస్తూ దేవునిపై వారికి ఉన్న ప్రేమను చూపిస్తూ ఉంటారు. మనము యోబు గ్రంథం చూసుకున్నట్లయితే ఊజు దేశమందు యోబు నీతివంతుడు, అత్యంత నీతివంతుడని దేవుని సన్నిధిలో దేవుడే చెప్తున్నాడు. దేవుడే సాతానుకు చెప్తున్నాడు తను చాలా నీతివంతుడని. మన స్వర్గంలో ఉన్న ఈ చెట్లు, ఆ ప్లేస్, ఆ దేవదూతలు చూడడానికి కన్నులు విందుగా ఉంది. ద్వారం వద్ద దేవదూతలు అక్కడ ఉండే బంగారుతో తయారు చేసిన పట్టణాలు ఉంటాయి. అక్కడ దేవుని యందు స్తుతిగానాలు చేస్తున్నాయి కొన్ని దేవదూతలు. అక్కడ దేవదూతలు చిన్నవి పెద్దవి కలవు. పరలోక రాజ్యము మన సొంతం కావాలంటే దేవుని యందు భయభక్తులతో నిత్యము దేవుని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ధ్యానిస్తూ, ఇక్కడ అబద్ధికులుగా ఉండకుండా, వ్యభిచారికులుగా ఉండకుండా నీతి నిజాయితీతో ఉన్నవారు పరలోక రాజ్యం సొంతం చేసుకోగలరు. సోమరిగా కూడా ఉండకుండా ఏదో ఒక పని చేస్తూ దేవుని యందు విశ్వాసం కలిగి జీవనం కొనసాగించడం అనేది అత్యంత ప్రాముఖ్యమైనది. స్వర్గమునకు దారి చూపించేది మన ప్రభువు. మన ప్రభువును నమ్మి నమ్మిక ఉంచి మనము స్వర్గాన్ని చేరుటకై మనం కృషి చేద్దాం. మనము నీతి నిజాయితీతో బతికితే పక్కవారికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. దేవుడు స్వర్గంలో దేవదూతలకు అనేక ఆజ్ఞలను ఇస్తాడు. దేవుడు దేవదూతలకు అనేక శక్తులు ఇచ్చి భూమి యందు ఉన్న ప్రజలు, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్న ప్రజలు కష్టం వస్తే దేవుడు దేవదూతల ద్వారా మెసేజ్ కూడా పంపుతాడు. దేవదూతలు అత్యంత ప్రాధాన్యత కలిగి ఉన్నాయి. మనం పరలోక రాజ్యంలో ఉన్న దేవదూతలు బహు సుందరంగా, కొన్ని చిన్నవిగా, కొన్ని పెద్దవిగా ఉంటాయి. దేవదూతలు అనేది చూడటానికే రెండు కళ్ళు సరిపోవు. పరలోక రాజ్యం అనేది కావాలంటే దేవుని యందు భయభక్తులు ఉంచి మనము నిత్యము స్తుతిగానాలు చేయాలి.